Friends, పత్రిజీది ఇంకొక డ్రీమ్ ఉంది. అది ఏంటంటే బోధన్లో one eleven by one eleven pyramid రావాలి. సో ఆ పెద్ద పిరమిడ్ బోధన్లో వచ్చి ఇక్కడ ఇలాంటిది ఇలాంటి ఒక
సార్ రండి,
ఇంతమంది కన్నా ఒక పెద్ద ఉత్సవం, ఎంతమంది అనేది కాదు, లక్షల మందితో ఇక్కడ ఆ ప్రోగ్రాం జరగాలి.
అందరిని పిలుస్తా.
One eleven by one eleven pyramid ప్రారంభోత్సవం, మరి సంబరం. సో ఓకే, మీ అందరి సమక్షంలో, ఎందుకంటే ఇక్కడ మొత్తం పిరమిడ్లు వాస్తవీకరించబడతాయి, అది ఎనర్జీ ఇది. సో ఆ సందర్భంగా నేను మా పిరమిడ్ని కూడా పెడుతున్నాను, బోధన్ పిరమిడ్ని one eleven by one eleven. అది పత్రిజీ కళ, పత్రిజీ ఇక్కడ ఎప్పుడు వస్తుందని చూస్తున్నారు. సో అది కూడా అనతి కాలం అంటే అతి కొద్ది కాలంలోనే వాస్తవీకరించబడాలి. అది అట్లే అగుగాక. తథాస్తు తథాస్తు తథాస్తు. Thank you.
Thank you dear, thank you very much. One eleven one eleven మూడు ఒకట్లు వచ్చేసిందా? బోధనలో పిరమిడ్ వచ్చేసింది.